హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? ఇక మేమైతే మంచిగానే ఉన్నాం.
దోస్తులు మన వీడియోస్ని మంచిగా సపోర్ట్ చేస్తారు, ఇట్లనే సపోర్ట్ చేసుకుంటా పోర్రి. అట్లనే ఈ మధ్యలో హైప్ కూడా చేస్తారు, చాలా thanks దోస్తులు. ఇట్లనే హైప్ చేసుకుంటా పోండి. చూసిన ప్రతి ఒక్కరూ హైప్ ద్వారా పాయింట్స్ ఇచ్చిర్రు అనుకో, మన వీడియో అనేది దూసుకపోతుంది. ఓకేనా? మన టార్గెట్ మన టార్గెట్ తెలుసు కదా, ఫిఫ్టీ థౌసండ్. తొందర మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని చెప్పుర్రి. అట్లనే వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ పెట్టుర్రి. హైప్ ద్వారా పాయింట్స్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఓకేనా?
అయితే దోస్తులు మేము ఈ స్టోరీ మరి ఎండ్ చేయాలనుకుంటున్నాం. మరి ఒక మంచి మంచి ఎండింగ్ ఇచ్చి మంచిగా ఎండ్ చేయాలని అనుకుంటున్నాం. మరి కొత్త స్టోరీ తీద్దామని అనుకుంటున్నాం. ఏ స్టోరీ తీయాలి దోస్తులు చెప్పుర్రి మీరే. కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ కూడా పెట్టుర్రి. మీకు ఎట్లాంటి స్టోరీస్ కావాలి, ఏమేమి కావాలి ఏందన్నది ఒకసారి మాకు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ పెట్టుర్రి, ఓకేనా? మాకు మాకు మా మనసులో అయితే ఒక ఐడియా ఉంది, మరి ఇంకా మేము ఇంకా దాన్ని రివీల్ చేయిస్తలేము, ఇంకా అనుకుంటలేము. జస్ట్ ఇట్లా మనసులో అయితే ఉంది ఒక స్టోరీ తీద్దామని. దోస్తులు మీకు ఎట్లాంటి స్టోరీస్ కావాలో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, ఓకేనా?
సరే దోస్తులు, ఇక మన వీడియోస్లోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, తెలుసు కదా, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు. Only for just for entertainment purpose మాత్రమే. ఓకేనా? అట్లనే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారైతే జల్దీ పోయి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే కదా మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఆగో ఈరోజు ఏమైంది? కోడలి పిల్ల పొద్దున లేవనే లేదు. మరి కోడలు లేవలే అని ఇక నేనే ఇల్లు ఉడిచి ఆకలి ఉడిచిన. మరి ఏమైంది? పానం గిట్ట మంచిగా లేదా ఏంది? ఏమైంది అసలు? ఒకసారి విలువనైతే పిలుద్దాం. సప్నా, సప్నా లేవలేదాయే?
ఆ అమ్మ ఆగే అత్తన్నా.
ఆగో కోడలు వెళ్తే కొడుకు సప్పుడు చేసిండు కదా, ఏమైంది మరి దానికి?
ఏమైంది అమ్మా, ఎందుకో సప్నను పిలుస్తున్నావు, ఏమైంది?
ఏమైంది కాదురా, ఏమైంది? కోడలి పిల్ల ఈరోజు పొద్దున లేవనే లేదు, ఏమైంది అసలు? లేవలేదా? ఇంకా పండుకొనే ఉందా?
ఇక లేవలేదే, కొంచెం సాతనైతలేదట, అట్లనే పడుకొని ఉన్నది.
అయ్యో ఎందుకురా, ఎందుకు సాతనేదిలే అట? నువ్వు అట్లా వండుంటే ఎట్లా రా? సాత కాకుంటే మొగం కడుక్కోమను, నేను దోశ పోసి ఇత్తా కోడలికి. ఆ మెల్లగా లేసి మొగం కడుక్కోమను పో.
ఆ కడుక్కుంటది ఆగే. అయితే నిన్న నైట్ కొంచెం నాలుగైదు సార్లు వాంతింగ్స్ చేసుకుంది, నైట్ చక్కగా నిద్ర పట్టలేదు. కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయి అన్నది, మరి జ్వరం వచ్చినట్టున్నది, కొంచెం లైట్గానే అయితే ఫీవర్ వచ్చింది. ఈరోజు నేను డ్యూటీ కోను, ఒకవేళ దానికి బాగా ఫీవర్ అయితే హాస్పిటల్ తీసుకుపోదామని అనుకుంటున్నా.
అయ్యో వాంతింగ్ చేసుకున్నారా రా? మరి నైట్ చెప్పొద్దా? నైట్ చెప్తే ఇంత జిట్టన్న దింపేసి వాడేసేదాన్ని. అయ్యో వాంతింగ్ చేసుకుంటేదిరా, మరేమైనా శుభవార్తన అయింది? కోడలి పిల్లను మరొకసారి హాస్పిటల్ తీసుకుపోరాదురా.
ఓ అమ్మా, నువ్వెందుకు ఎంతగానో షాక్ అయ్యి బిత్తరపోతున్నావు? ఇంకా వాంతింగ్స్ హాస్పిటల్కి ఎందుకు అని ఇది అంటుంది, నువ్వేమో బిత్తర పోయి హాస్పిటల్ తీసుకుపో అని నువ్వు అంటున్నావు. ఏం చెయ్యన్నే? ఏమో గుడ్ న్యూస్ అంటే ఏమో అది చప్పుడు ఎత్తలేదు, నాకు అట్లేం అనిపిత్తలేదు అని అంటుంది మరి.
అయ్యో గట్ల కాదురా, వాంతిక్స్ అయితన్నే అంటే మరి నమ్మద్దు కదా, జ్వరం కూడా ఉన్నదేమో ఒకసారి హాస్పిటల్ పోతేనే కదా తెలుస్తుంది, వాళ్ళు చెకప్లు అవి ఇవి ఎత్తరు గట్లా.
ఏమోనే అమ్మా, అది అద్దంటుంది. ఒకవేళ ఈ రోజు గిట్ట అట్లనే అయితే సాయంత్రం వరకు పోదాంతి అని అంటుంది.
సరే తీరా ఒకసారి నేను దాని దగ్గరకు పోయి మాట్లాడతావు, మరి ఏమనిపిస్తుంది ఏందనేది అడుగుతావు మెల్లగా.
ఆ సరేనే మాట్లాడిపో, మెల్లగా లేచి మొంగడుకోమని అది నేను చెప్తే తింటలేదు, ఆగుర్రా ఆగుర్రా అని అట్లనే అనుకోని ఉంటుంది. నువ్వన్న చెప్పు పోవే అమ్మా.
ఆ సరేరా నేను చెప్తావు. కోడలి పిల్లకు వాంతింగ్స్ అవుతున్నాయి అంటే నాకు సంబరమే అనిపిస్తుంది, కానీ మళ్ళీ అదో కాదో తెలియదు, మళ్ళా ఆశలు పెట్టుకుంటే మళ్ళీ అడి ఆశలు అవుతాయి అని అట్లా బాధ అనిపిస్తుంది. ఏమో పో కోడలి పిల్ల మంచిగుంటే నాకు అదే చాలు. అయ్యో కళ్ళు మూసుకున్నది కదా, పండుకున్నట్టుందా ఏంది? మెల్లగా లేపుదాం గట్లా పండుకొని ఉంటే ఎట్లా? సప్నా సప్నా లే.
అయ్యో అత్తమ్మ, మీరా అత్తమ్మ? ఎప్పుడు వచ్చిల్లు?
ఇప్పుడే వచ్చినా కానీ ఏమైంది? వాంతింగ్స్ అయితేనే అటగా నీకు ఎట్లా ఎట్లా అనిపిస్తాను చెప్పు? కడుపులా ఏమన్నా లోపినట్టు తిప్పినట్టు అవుతుందా? మరి ఎందుకు వాంతింగ్స్ అవుతున్నాయి? కొంచెం జ్వరం కూడా ఉన్నదట కదనే.
అట్లేం లేదత్తమ్మ, కానీ అంత నీళ్ళు ఊరుతాన్నాయి. నిన్న నైట్ నుంచే నాలుగైదు సార్లు వాంతి చేసుకున్నా, సగం నిద్ర కూడా పట్టలేదు అత్తమ్మ. అంత బొత్తుగా సాతన అయితలేదు, అంత మొత్తం అంత ఏదో లో లో జ్వరం కొట్టినట్టు అనిపిస్తుంది.
అయ్యో గట్ల ఎందుకు అవుతుంది మరి? నీకు ఎన్నడూ ఇట్లా కానేలేదు, మరి ఒకసారి నీ పీరియడ్ అయిపోయిందానే?
ఓ నీ అవ్వ, అందరు ఇదే అనుకుంటారు కదా నేను వాంతింగ్ చేసుకుంటా అంటే అందరు ఇట్లనే అడుగుతారు. ఆ, బావకు తెలుసు మరి, బావ పీరియడ్ మిస్ అయిందని అత్తమ్మకి చెప్పిందా ఏంది? ఆ, ఇంకా కాలేదత్తమ్మ, ఏ టూ డేస్ అవుతుంది మిస్ అయ్యి, అవుతుంది కావచ్చు. అప్పుడప్పుడు నాకు మూడు నాలుగు రాళ్ళు లేటే అవుతుంది, కరెక్ట్ డేట్కు కాదత్తమ్మ, నేను అందుకే అది అనుకుంటలేను.
సరే తీగట్లా వండుంటే ఎట్లా? ఇంత మొహం కడుక్కొని ఇంత చాయ్ తాగి ఇంత దోశ పోసి ఇంత తినేవు. అట్లా వండుకొని ఉంటే సాతన అయితే లేదు, సాతన అవుతుందా నీరసంగా అనిపించదా? పో మొహం కడుక్కొని ఇంత నేను దోశ పోసిత్తా, వేడి వేడిగా తినేవు.
ఆ, సరే అత్తమ్మ.
కోడలి పిల్ల మొహము దెబ్బకు మొత్తం ఎగ్గుకొచ్చింది కదా పాపం. వాంతింగ్స్ ఎన్నిసార్లు వేసుకున్నదే ముఖం అంతా ఇరుసుకపోయింది పాపం. ఇంత దోశనన్న పోసిద్దాం పాపం. బిడ్డకు ఏమైంది మధ్యలో ఫోనే ఎత్తలేదు. మొన్న వేసిన నేనే, మళ్ళీ నిన్న కూడా వేయలేదు. ఏం చేద్దామంటేనేమో పనులుండే. మరి ఈ రోజన్నా ఫోన్ చేస్తుంది అనుకుంటే ఎత్తలే కదా. ఒకసారి నేనన్నా ఎత్తావు ఫోన్ దానికి. ఓ రింగ్ అవుతుంది కదా ఫోను. ఓ ఏమైంది, ఎందుకు లేపుతలేదు అసలు ఫోను? ఎప్పుడు చేసినా టిక్కు వల్ల అయిపోయింది. ఏమైంది అసలు దీనికి? ఫోన్ లేపుతలేదు కదా నాది.
ఏమైందే పద్మ, ఎవరికో ఫోన్ చేస్తాన్నావు, ఎవరికి చేస్తానవే?
ఏ ఎవరికి లేదండి, ఎవరికి లేదు.
ఆ ఎవరికి ఎత్తానంటే ఒకటేసారి షాక్ అయ్యి బిత్తరు పోయినావు. నేను వచ్చినాకనే ఫోన్ కట్ చేసినావు, ఎవరికి ఎత్తన్నావు ఏంది ఒకసారి నీ ఫోన్?
అయ్యో నేనెవరికి ఎత్తాండి, మా అమ్మకి వేసినా మరి ఏం చేస్తాంది ఏందని ఎత్తే లిఫ్ట్ ఎత్తలేదు. ఇక అట్లనే రింగ్ అవుతుంది రింగ్ అవుతుంది కట్ అవుతుంది, మరి ఏమైందా అని నేను చూస్తాన్నా.
అవునా, అత్తమ్మకి వేసినావా? ఏది ఒకసారి ఫోన్ నేను చూస్తా.
అరే ఎందుకండి నేనెవరికి ఎత్తా, అయినా మీరు గిట్లెందుకు మాట్లాడతారు ఎన్నలేంది? ఆ నేనెవరికి ఎత్తా, నాకు ఉన్నదే మా అమ్మ ఒకటి, నేను మా అమ్మకి వేసుకుంటా మాట్లాడుకుంటా. అయ్యో దానికి ఊకే ఫోన్ ఫోన్ నేను చూస్తా నేను చూస్తా అని నన్ను అనుమానించబడుతుంది.
ఆ అనుమానం కాదే, ఒకసారి ఫోన్ ఇయ్యి అంటే ఇత్తలేవు కదా. సరే తీ, నాకు టిఫిన్ బాక్స్ పెట్టుకో, నేను నాకు డ్యూటీకి టైం అవుతుంది, పోవద్దా డ్యూటీకి?
ఇప్పుడే ఎందుకు డ్యూటీ కంటే అస్సలకే ఇంటలేవు కదా. ఓ పోతా పోతా అని అంటాను, ఇంకా మీకు గోళీలు వేసుకుంటారు నొప్పికి. ఆ ఇప్పుడు ఎందుకు అని అంటే అస్సలకే నా మాట ఇంటలేరు.
అరే ఏం చేయండి, ఏ ఊకి ఇంట్లుంటే అన్ని పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, అంత బోరు కొట్టినట్టు అవుతుంది. ఇప్పుడు నాకేమైంది, మంచిగానే ఉన్నా కదా. ఆ గోళీలు కూడా తీసుకోపోతుంది డ్యూటీకోంగా, తిన్నాక వేసుకుంటే అయిపోతుంది. ఇంకా రెండు గోళీలకు ఇప్పుడు నేను ఇంటికాడ ఉండి వేసుకోవన్నానే. ఆ ఏడేసుకుంటే ఏంది, వేసుకుంటా వేసుకుంటే చాలు కదా నీకు. ఆ టిఫిన్ బాక్స్ పెట్టుపో, అన్నం కూర వేసినావు కదా, పో పెట్టుపో, ఇక నేను పోతా, టైం అవుతుంది.
సరే తీయ, మీరు చెప్తే నా మాట వింటారా? ఆ మీ మాట మీదేనాయే. సరే తీ ఉండు రిపీట్ కత్తా.
ఆహా, ఫోను ఈడ పెట్టింది కదా. ఇది ఇప్పుడు ఇంతకుముందు ఎవరికి ఫోన్ చేసిందో తెలుస్తుంది ఆగు, ఆ ఫోన్ తీసుకొని చూస్తావు. ఏమో గంత టెన్షన్ పడ్డది, ఎవరికి వేసింది ఫోన్ అసలు ఇది? ఈ నంబర్ ఎవరిది? ఇదేదో కొత్త నంబర్ లెక్కున్నది, ఒకసారి ఫోన్ చేద్దాం ఆగు. ఇది ఎవరిది మరి? ఇది చూ అమ్మకేసిన అన్నది కానీ అమ్మ నంబరు సేవ్ అయ్యే ఉన్నది. ఈ నంబర్ ఎవరిది అసలు? ఆ రింగ్ అవుతుంది కదా, ఎవ్వరు లేపుతలేరేంది?
హలో అమ్మ, సారీ నే, ఇగో నేను ఇప్పుడే మొహం కడుక్కోవడానికి బాత్రూమ్కైనా ఇక నీ ఫోను లేపలేదే, చూసుకోలే, వైబ్రేషన్లు ఉంది అమ్మ. ఏం చేస్తానవే?
వామ్మో, ఇది సప్న నంబరా అయితే? ఆహా, ఇప్పుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారా? ఆ, నాకు తెలియకుండా. వామ్మో వామ్మో, నేను అప్పటికే దీనికి పద్మకి ఏం చెప్పినా, మన బిడ్డ అనేది లేదు, మన బిడ్డ చచ్చిపోయింది, ఆ నువ్వు నా మాట వింటేనే నా దగ్గర ఉంటావు, లేకుంటే నీకు నా గొడవలు అయితే అని దానికి అంత మంచిగా చెప్పినా కూడా సాటు సాటుకు ఫోన్లు చేస్తాందా బిడ్డకు? ఆ నేను ఉండు దీని సంగతే చెప్తావు. ఇది నన్ను మోసం చేస్తాంది, మంచిగా వండుకుంటేనే నన్ను మోసం చేస్తాంది. ఆ నేను గంత మంచిగా చెప్పిన అద్దు దాని గురించి తీస్తే మనకు లొల్లులు అవుతాయి. ఆ మొన్న కూడా నేను పడ్డప్పుడు కూడా బాధపడ్డా. ఆ దాన్ని నేను ఎంత అల్లరి ముందు చూసుకునేదాన్ని, అది అట్లా వేసుకుంది, ఇక అయిపోయింది, మన ఇద్దరమే ఉందామని గంత కోపడ్డ దాని మీదకి. అయినా కూడా ఇది నాకు తెలియకుండా ఫోన్లు మాట్లాడుతుంది, ఇంకేమేం చేస్తాందో. ఏయ్ పద్మ, పద్మ.
అయ్యో ఏమైందండి ఇప్పటిప్పుడు గంత కోపంగా మొగ్గు పెట్టుకొని గంత కోపంగా పిలుస్తారు, ఏమైంది?
ఏందే నాటకాలు చేస్తానవా నేను నా దగ్గర? ఎందుకు అన్ని ఇట్లా తిక్క తిక్క పనులు చేస్తానవా? ఆ? అంటే నేను నీకు మంచిగుండు ఇష్టం లేదా అని? ఆ, నేను నీకేం చెప్పినా దాంతో మాట్లాడకు, మన బిడ్డ అనేది లేదు, మన బిడ్డ చచ్చిపోయిందని నీతోటి అంత మంచిగా చెప్పినా అదే మళ్ళీ షార్ట్ షార్ట్లకు దానికి ఫోన్ చేసుకుంటా మాట్లాడుతున్నావా? సిగ్గులేదానా?
వామ్మో, ఈయనకి ఎట్లా తెలిసింది సప్నకు ఫోన్ చేసినా అని? అయ్యో నా మతి పాడగాను, ఫోన్ ఇంతకుముందు టేబుల్ కాడ పెట్టి పోయినా చూసినట్టుండి చూసి ఫోన్ చేసినట్టున్నాడు, సప్న లేవట్టినట్టున్నది. అయ్యో రామా, ఇప్పుడు ఈయన ఏ కోపం పెంచుకొని బీపీ పెంచుకుంటాడు కదా, నాకు భయమే అవుతుంది.
మాట్లాడే దొంగ ముండ, నువ్వు ఎందుకే ఇట్లా చేస్తాను, నన్ను బతకనీయవానే? దాంతో నీకు ఏం పని ఏం పని అని మాట్లాడుతున్నావు? ఆ ఆ అమ్మ అనుకుంటా మంచిగా మాట్లాడుతాంది, సిగ్గులేంది అది. ఆ నీకు ఎట్లా ఫోన్ చేయబుద్ధి అవుతుంది దానికి? అంటే నీకు నా మాట అంటే లెక్క లేదు, పట్టింపు లేదు, ఏది లేదు. నేను మొన్నటి దాకా వాడున్నా, బెడ్లో వాడున్నా, నువ్వు చేసినావు, నువ్వు వేయలేదు అంటలేదు. కానీ నీకేం చెప్పినా దాని గురించి తీస్తే మన మధ్యలో లొల్లిలు అవుతాయి, అవసరం లేదు, మనకెవ్వరు లేరు, మనకు మనమే, మీ అమ్మ మా అమ్మ వాళ్ళు గంతే అని నీకు మంచిగా చెప్పినా అయినా కూడా నువ్వు నా మాట ఇంటలేవంటే ఇక నిన్ను ఏం చేయాలి నేను?
అయ్యో ఇప్పుడు ఏమైందని అంత కోపంగా మాట్లాడతారు? ఎంత కాదనుకున్నా మన బిడ్డనే కదా అయ్యా. ఆ, నాకు పానము కొట్టుకుంటుంది, నేను ఎక్కడ బయట మాట్లాడతలేనయ్యా, ఒక ఫోన్లోనే మాట్లాడతానా, అప్పుడప్పుడు ఫోన్ చేస్తాన్నా గంతే. అయ్యో మీరు గంతగానో కోపానికి రాకుర్రి, బీపీ పెరుగుతుంది, డాక్టరు కోపం తెచ్చుకోవద్దు అని చెప్పిర్రు. ప్లీజ్ అయ్యా, నేను ఇప్పుడే ఫోన్ చేసిన, ఆ, దానికి ఒక ఐదారు రోజులకు ఒకసారి ఫోన్ చేస్తాను గంతే, నేను బయట ఎక్కడ దాంతో మాట్లాడతలేనయ్యా.
ఏంది మన బిడ్డనే? ఆ? నువ్వు గిట్ల చేయబట్టే అది గట్ల తయారైంది కావచ్చు. ఆ నువ్వు చేసిన కాలం వల్లనే అది అట్లా చెడిపోయినట్టున్నది. ఇప్పుడు ఎంతగా అనుకున్న మన బిడ్డ అని మాట్లాడతాను నువ్వు. మరి ఆ రోజు హాస్పిటల్లో బాగానే కోపడుతుంది కదా నాకు అట్లా అయినందుకు. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది ప్రేమ దాని మీద నీకు? అవసరం లేదు చెప్తానా, నువ్వు నువ్వు ఇప్పుడు ఎంత చేసినావు కానీ నువ్వు నా ముందు ఇంకోసారి దానికి ఫోన్ చేయాలి. నీ సంగతి చెప్తా నేను. ఈ కాంచి రోజు ఫోన్ చేస్తా చెప్తాను, రోజు ఫోన్ చూస్తా. ఆ నాకేమైనా తేడా కనిపించాలి ఇక అవసరం లేదు, నువ్వు నాకు చెప్తానా నేను. ఆ నేను మంచిగా ఉండాలంటే నువ్వు దానికి ఫోన్ చేయకు, దాంతో మాట్లాడకు, అవసరమే లేదు, నేను చెప్తానా.
అయ్యో అప్పుడు మీకు అట్లయిందని కోపడ్డయ్యా, ఇప్పుడు మీరు గంతగానో కోపానికి రాకుర్రి. సరే తీ నేను చెయ్యగాని మీరైతే కోపానికి రాకుర్రి ప్లీజ్ అయ్యా. ఆ, మీకు బీపీ పెరిగితే మళ్ళీ హాస్పిటల్కి పట్టుకొని పోవాలి, ప్లీజ్ అండి మీరు కోపానికి రాకుర్రి, నేను చెయ్యగాని.
చిచ్చి, నాకు మనసులో పట్టనీయకుండా చేసేది నువ్వేనే. నేను ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాను అనుకుంటున్నానో అప్పుడు నువ్వు దాన్ని చెడగొడతాన్నావు. నేను నీకు ప్రశాంతంగా బతుకుడు ఇష్టం లేదు అసలు. నేను ఆ రోజే చచ్చిన అయిపో యాక్సిడెంట్లా. ఇప్పుడు నువ్వు నీ బిడ్డ సంతోషంగా ఉండేటోళ్ళు, బిడ్డను తెప్పించుకునేదానివి, అల్లుడిని తెప్పించుకుని ఇంట్లోనే ఉంచుకునే దానివి కావచ్చు. ఆ ఇంత ఘోరంగా తయారవుతాను నాకు తెలియకుండా గిన్ని కథలు చెప్తానవా అని. ఆ, నువ్వు ఇంకోసారి అయితే ఫోన్ చెయ్యి, అప్పుడు నేను ఏం చెప్పా ఇక చూపిస్తా చెప్తానా పద్మ.
ప్లీజ్ అండి, మీరు అట్లా అనుకుర్రి, నేను చెయ్య అంటున్నా కదా. మీకేమన్నా అయితే నేను ఎట్లా తట్టుకోవాలండి? ప్లీజ్ ఇంకోసారి అట్లా అనకుర్రని మీకు వంద సార్లు చెప్పిన. నేను చెయ్య ఫోను, మీరు గంతగానో కోపానికి రాకుర్రి.
ఈ బుద్ధి ముందేమైంది నీకు? ఇప్పుడు ఏడుతాను. ఆ ఈ బుద్ధి ముందేమైంది? నా కోపం రానియక ముందు మరి కోపం వస్తే బీపీ పెరుగుతుంది అన్నాడు డాక్టరు, కొంచెం మంచి జాగ్రత్తగా చూసుకోవాలి అని అన్నప్పుడు ఈ బుద్ధి ఏమైంది? ఆ నా- నాకు మనసున పట్టనీయకుండా చేసేది నువ్వేనే, నువ్వే నువ్వే ఎత్తాన్నావు. నన్ను మొత్తం చెడగొడతాన్నావు, నాకు అంత మనసున పట్టనీయకుండా చేస్తాను, నన్ను ప్రశాంతంగా ఉంచుతలేవు నువ్వు. ఛీ, పోదు పోదున్న మూడు ఖరాబ్ చేసింది. మంచిగా నేను డ్యూటీకి పోదాం అనుకునే లోపు ఇది పెద్ద పెంట చేసింది. ఛీ, దీనికి ఎంత చెప్పినా బుద్ధి అత్తలేదు.
నేను బిడ్డతోటి ఒక ఫోన్లోనే కదా మాట్లాడేది. ఇది ఎందుకు ఇంకా దాని మీద ఇంత కోపం పెట్టుకుంటాడు? కోపం పెట్టుకొని అట్టుగా మీ పెంచుకుంటాడు. ఈయనతోటి ఇప్పుడు ఏదన్నా బాధే, అందుకే ఇక నేను మాట్లాడాలి ఒప్పుకున్నా. ఏ కంచి రోజు ఫోన్ చూస్తా అన్నాడు, ఎట్లా చేయాలి ఫోను, అది నంబరు డిలేటు నాకు ఎట్లా చేయరో ఎట్లా చేస్తారో నాకు తెలియకపాయే. అయ్యో సప్నా, నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తినవే? నువ్వు ఫోన్ ఎత్తకున్నా అయిపోవు, ఇప్పుడు ఇదంతా కాకనే పోయేది. ఛీ, ఇప్పుడు నీకు గొంతు తిన్నాక అరకు కోపం వచ్చి బీపీ పెంచుకున్నాడు. ఇప్పుడు ఏమన్నా అయితే మళ్ళీ నాకే బాధ. ఎందుకు అని మాట్లాడా అని చెప్పింది. నన్ను క్షమించే సప్న, నువ్వు మంచిగా ఉండాలి బిడ్డ. నువ్వు ఎంతగా అనుకున్నా నా కడుపులా పేగు తెచ్చుకొని పుట్టినవు. నేను ఎట్లా మర్త బిడ్డ? మంచిగా ఉండాలి బిడ్డ నువ్వు.
అమ్మకేమైంది అసలు? ఫోన్ చేస్తేనేమో మాట్లాడినా మళ్ళీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు, కడి చేసింది. మళ్ళీ ఎత్తనేమో లిఫ్ట్ చేస్తలేదు కదా, ఏమైంది? సరే ఏమన్నా పని మీద గిట్ట ఉండవచ్చు, మళ్ళీ చూసుకొని మా ఎత్తది కానీ.
సప్నా, సప్నా.
ఆ అత్తమ్మ తీసుకొచ్చిర్రా దోశ? మీకెందుకు అత్తమ్మ శ్రమ, నేను తీసుకోకపోతున్నా, మీరెందుకు తీసుకొచ్చిర్రు?
అయ్యో దీంట్లో శ్రమ ఏముందే నీకు? పానం మంచి లేకుంటే ఎట్లా అని నేనే మోసుకొచ్చిన. దీంట్లో శ్రమ ఏముందే? నా కోడలికి నేను వేసుకొత్తన్నా, కూర్చో తినిపిత్తా, తినిపి అన్నా.
ఏ అద్దత్తమ్మ, నేను తింటా కానీ ఇగో ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినా కదా, నేను తింటా అత్తమ్మ, మీరు ఓర్రి.
నేను పోతే మళ్ళా తినవు, తిను, నేను ఇన్నే ఉంటా, కూర్చొని తిను.
అంత సప్ప సప్ప ఉన్నది అత్తమ్మ.
సప్ప ఏడుందే, నీ నోరు రుచి లేనట్టున్నది. తిను, మంచి ఒత్తు కలుపుకొని తిను చట్నీ. అయ్యో అయ్యో ఏమైంది? కక్కకుంటావా ఏంది? మళ్ళీ దాకంటారు, ప్లేట్ ఆడబెట్టు.
అబ్బా అద్దత్తమ్మ, అంత ఎట్లా అవుతుంది? ఇగో ఇది నోట్లో పెట్టినాకనే అత్త కడుపులో తిప్పినట్టు అవుతుంది, నీళ్ళు ఉడతానే అత్తమ్మ. అబ్బా అత్త వాంతికి వచ్చినట్టు అవుతుంది.
అయ్యో ఏమైంది నీకు అసలు? అది మంచిగా ఇప్పుడే మోసుకొచ్చిన వేడి వేడి దోశ అట్లా అంటున్నావు. ఆగు, ఇంత జిట్టన దింపి వాడేస్తా. ఎవరి జిట్టు తాకిందో దొంగ ముండలది, దొంగ వాడుకోవాలది. ఆ ఆగు, నేను ఇంత జిట్టన దింపేసి తాగు.
అవురు అత్తమ్మ, నాకు అంత వాంతికి వచ్చినట్టు అవుతుంది.
అయ్యో, ఇది ఏం తిన్నదని కక్కుతాంది? వ్యాక్ వ్యాక్ అనుకుంటే బాగానే కక్కుతాంది కదా. ఒక్క రెండు ముద్దలు నోట్లో పెట్టింది. దీనికి ఏమైంది మరి? ఇంత జిట్టన్న దింపేత్తాగు.
అమ్మా ఏమైంది సప్నకు తినిపించినావా ఏమన్నా?
ఏడరా అది ఏడ తింటాంది? ఓ రెండు ముద్దలు నోట్లో పెట్టింది కథ వ్యాక్ వ్యాక్ అనుకుంటా కక్కుకున్నది. ఇగో జిట్టు దింపేద్దామని వంట రూమ్లకు పోతాన్నా, నువ్వు వచ్చినావు. ఒకసారి మరి దాన్ని హాస్పిటల్కు పట్టుకపోరా మరి. గట్ల కక్కేది ఉంటే ఎట్లా? చెకప్లు చేస్తారు కదా, గట్ల కక్కుకుంటూ ఉంటే దానికి నీరసం అనిపించదా రా? హాస్పిటల్కు పట్టుకొని పో. ఎట్లా ఇంటికాడనే ఉన్నావు కదా.
ఆగు, మళ్ళా కక్కిందా నీ అవ్వ? అది అది దాని కడుపులో ఏమున్నదని కక్కుతాందే? ఇప్పుడు రెండు ముద్దలకే కక్కిందట్నా ఈ అవ్వ? అది హాస్పిటల్కి రమ్మంటేనేమో గీ కాకుడుకు హాస్పిటల్కి ఎందుకని అదనబట్టే. ఆగు, నేను ఒకసారి దానితో మాట్లాడతా. నువ్వు ఇంత జిట్టు దింపైపో దానికి.
ఏమోరా, జిట్టు అయితే దింపేత్తా ఆగు. మరి జిట్టు దింపేసినాక మరి మంచిగా ఉంటుందో లేదో చూద్దాం ఆగు. నేను జిట్టు దింపేస్తాను, పోయి దాంతో మాట్లాడుకుంటూ ఉండిపో.
ఆ సరేనే. ఏమైంది సప్న, హాస్పిటల్కు పోదాం బావే, గిట్ల కాకుంటుంటే ఎట్లా చెప్పు? బాడీ అంత నీరసం కాదు చెప్పు. అసలు నీ కడుపులో ఏముంది దానికి అంతగానో వామిటింగ్స్ అవుతానే నాకు అర్థమైతలేదు. ఏమైనా ఫుడ్ పాయిజన్ గిట్ట అయిందా?
ఏగి కాకుడుకు ఏమిటికి? ఆ కాకుతేనన్నా కొంచెం కడుపులా అంత రిలాక్స్ అవుతుందని నేను అద్దంటన్నా. అద్దు, ఏమైతుంది? ఎప్పుడన్నా ఒకసారి గిట్ల అయితేనే హాస్పిటల్కి పట్టుకుపోతావా? ఏం కాదు తీయరాదు, ఏమైతుంది, అదే తగ్గుతుంది.
అరే పిసనానే నీకేమన్నా? ఆ, ఇటు డేట్ మిస్ అయిందనంటివి. ఆ, ఇప్పుడు వామిటింగ్స్ అవుతున్నాయి, డాక్టర్లు పోతే చెకప్లు చేయరానే? ఏమన్నా న్యూస్ వస్తుంది కావచ్చని నేను ఎదురు చూస్తా అంటే నీకు అర్థమైతలేదు మెంటల్ బుర్రా. ఆ, పానాడు హాస్పిటల్కి పోదాం, ఇట్లా కక్కుకుంటుంటావా?
ఇగో నాదో బాధ అంటే నీదో బాధ అవుతుంది. ఆ ఇటు నేను కక్కేది కక్కుతున్నా అంటే నీదో బాధ. ఆ పాప వత్తదేమో అని, గుడ్డూస్ అవుతుందేమో అని నీకు బాధ. ఆ నేను చెప్పిన కదా నీకు, నాకు పీరియడ్స్ అప్పుడప్పుడు నాలుగైదు రోజులు లేట్ అవుతాయి, ముందత్తాయి. ఆ నాకు కరెక్ట్ అత్తలేదు ఈ మధ్యలో అని చెప్పిన కదా. నీ అవ్వ ఊర్రేదే ఊరుతానో, నాకంత పీసలు చెప్తాను. ఆ ఇటు కక్కేది బాబు ఎందుకు కక్కుతాను అని ఆలోచిస్తలేవు. ఆ నీ బాధనే ఇది కదా.
అదేనే కక్కుతాన్నావు కరెక్టే. నీకు అక్కడ పోతేనే కదా ఏంటిదన్నది తెలుస్తుంది. మరి ఏమైనా ఫుడ్ పాయిజన్ అయిందా, మరి లేకుంటే నార్మలే అంటాడా, లేకుంటే గుడ్ న్యూస్ అంటారా, ఏదో ఒకటి అంటున్నా నేను మొత్తం దాని మీద అదే అది ఎందుకంటున్నా చెప్పు. మరి ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటావే పిచ్చిదారా? నేను చెప్పేది నీ మంచి కోసమే కదా.
సరే తీ పోదాం తీ, మధ్యాహ్నం వరకు గిట్టా మెల్లగా పోదామా? ఆగు, నాకు ఇప్పుడు సాతన అయితలేదు.
అరే సీను అను ఇటు రారా ఒకసారి, నేను దానికి జిట్టు దింపేత్తా. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నీ దిష్టి, నా దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి మటుమాయమైపోవాలి. నా సప్న మంచిగా ఉండాలి, కక్కుడు కావద్దు, ఏం కావద్దు, మంచిగా ఉండాలి మునుపటి లెక్క. తూ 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 అని ఉంచే మూడు సార్లు.
తూ తూ తూ.
పొయ్యి కాలు చేతులు కడుక్కోపో, కాలు చేతులు ముఖం మీద నీళ్ళు పోసుకొని కాలు చేతులు మంచిగా కడుక్కోపో. చూద్దాం మరి వాంతిక్స్ ఏమైనా తక్కువైతాయో చూద్దాం.
ఆ సరే అత్తమ్మ.
ఏమండి, మీతోటి ఒక మాట చెప్తా. అత్తమ్మకు నేనంటే ఎంత ప్రేమ, నాకు గిట్ల అయిందని తెలిస్తే దోశ పోసుకొని తీసుకొచ్చింది, తిను అన్నది, తినిపిత్తా అన్నది, ఇప్పుడేమో జిట్టు దింపేసింది. నిజంగా నేను అత్తమ్మను మస్తు తప్పుగా అర్థం చేసుకున్నాండి. నాకు ఇప్పుడిప్పుడే అర్థమైతుంది. నాకు ఒక్కరోజు లేవకుంటేనే అత్తమ్మ లేచి అర్థం చేసుకొని పనులు చేసుకున్నదండి. నాకు ఇదొక్క ఇదొక్క విషయంలో అత్తమ్మ మస్తు నచ్చింది.
నేను చెప్పిన కదనే, మా అమ్మ ఏమన్నా కోపంలో అంటది కావచ్చు, గడుసుగా అంటది, కానీ మళ్ళీ మాట్లాడుతుంది. ఎవరికన్నా ఆపదత్తే అయ్యో పాపం అంటది. ఇంకా నువ్వు కోడలు వేరాయే, నేను ఎంత మంచి చూసుకుంటాను చెప్పు. ఇగో మా అమ్మ ఏ విషయంలో ఏ మాట అన్నా ముందు వెనుక ఆలోచించి వంద సార్లు ఆలోచించి అంటది. నువ్వేం గట్లా అనుకోకు సరేనా? మా అమ్మ నిన్ను ఒక బిడ్డ లెక్క అనుకుంటుంది, ఎప్పుడు కోడలు లెక్క అనుకోలేదు. నువ్వు ఎప్పుడు ఇంకోసారి మా అమ్మని అట్లా అర్థం చేసుకోకు, గిట్లనే అర్థం చేసుకుంటే చాలే. నాకు ఉన్నదే మా అమ్మ ఒక్కతి, నువ్వు మా అమ్మ, నాకు ఇంతే ఆలే లైఫ్. రేపటి రోజున మన పిల్లలు గంతేనే. ఇక నేను ఎక్కువ నీ దగ్గర నుంచి ఏం ఆశిత్తలేనంటే ఆశిత్తలేను, ఇంతే.
సరే అండి, నేనే తప్పుగా అర్థం చేసుకున్న అత్తమ్మను, సారీ. ఇక నాకు ఇప్పుడు అర్థమైతుంది అత్తమ్మ, నేను ఒక్కరోజు ఇట్లా లేవకుంటే నాకు జిట్టు తింపేసింది, టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చింది, తినిపిస్తానన్నది, అద్దు అనన్నా. ఆ, నాకు ఇది చాలండి, ఇది చాలు నాకు ఈ జన్మకు ఇది చాలు.
ఏం అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడుతున్నావే? ఏం గత్తి నీకు మీ అమ్మ చూపించాల్సినవన్నీ మా అమ్మ చూపిస్తుంది. సరేనా? నువ్వేం రద్దు పెట్టుకోకు పో. మా అమ్మ కాలు చేతులు మొహం కడుక్కోమన్నది, పో కడుక్కొని రాపో.
ఆ, సరే అండి.
పాపం దీనికి వాంతింగ్స్ అయ్యేదవుతున్నాయి. హాస్పిటల్కి పోతే మరి హాస్పిటల్లో ఏమంటారో ఏమో మరి. చూద్దాం మరి ఏమవుతుందో ఏమో. సో దోస్తులు చూసి రావాలా మన వీడియో. ఇక సప్ననైతే వాళ్ళ అత్తమ్మను మంచిగా మెచ్చుకుంటుంది. ఇక కొంచెం ఎమోషనల్ అవుతుంది, నేను అత్తమ్మను తప్పుగా అర్థం చేసుకున్నాను అయితే మొత్తానికి సప్న వాళ్ళ అత్తమ్మను మంచిగా అర్థం చేసుకుంటుంది. మరి ముందు ముందు ఈ స్టోరీ ఎట్లుంటుంది, సప్న నిజంగానే pregnant అవుతుంది, హాస్పిటల్కి పోతే హాస్పిటల్లో ఏం చెప్తారు, పాపం అటు దిక్కేమో సప్న వాళ్ళ అమ్మ ఇక సప్నతోటి మాట్లాడుతుందా మాట్లాడదా, వెంకటేషు బెదిరిస్తాడు, మరి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏందన్నది ముందు ముందు ఎపిసోడ్లో అయితే చూద్దాం. దోస్తులు మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మన వీడియోస్ ఎట్లుంటాయో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి దోస్తులు, ఓకేనా? అట్లనే హైప్ కూడా చేయండి. చూసిన ప్రతి ఒక్కరు హైప్ ద్వారా పాయింట్స్ ఇవ్వండి దోస్తులు. ఇది మా తరపున ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ దోస్తులు. చూసిన ప్రతి ఒక్కరు హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి. అట్లా చేస్తేనే మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.